నమస్తే, నేను మీ జ్యోతి పవన్. ప్రస్తుతం నేను నర్సీపట్నం అయ్యన్న కాలనీలో ఉన్నానండి. అయ్యన్నపాలెం అంటే మనకు తెలుసు, నర్సీపట్నంలోని అయ్యన్న పాత్రుడు గారు వారి తాతయ్య గారు వాళ్ళందరికీ ఉచితంగా ఆ స్థలం ఇచ్చారు. అందుకని అయ్యన్నపాలెం అనే పేరు వచ్చింది. మరి ఈ అయ్యన్న కాలనీ ఏంటి, ఎందుకు ఈ ఏరియాకి ఆ పేరు పెట్టాల్సి వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? మీ పేరండి?
బాగున్నామ్మా. నా పేరు గాలిరమణమ్మ.
రమణ గారు. ఇప్పుడు అయ్యన్న కాలనీ అంటే ఇది నార్మల్గా పెట్టుకున్న పేరా లేదా అయ్యన్న పాత్రుడు గారి పేరా?
అయ్యన్న పాత్రుడు గారి పేరు.
ఎందుకు పెట్టుకున్నారు ఈ కాలనీకి
మా ఎందుకంటే అయ్యన్న కాలనీ తొంభై తొమ్మిదిలో నలభై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ సర్వేలోను అయ్యన్న పాత్రుడు గారు సర్వే చేసి పేదలు పన్నెండు వందల మంది మేము నర్సీపట్నం అద్దెలు కుండోళ్ళమి. అద్దెలుకున్న వాళ్ళ బాధలు చూడలేక అలానా సైటు తీసుకుంటే కాలనీ బాగుంటుందని పన్నెండు వందల మందికి నలభై ఎనిమిది ఎకరాలు తీసుకుని రెండే సెంట్ల చొప్పుని తొంభై తొమ్మిదిలో లేవేటేసి పేదలందరికీ ఉచితంగా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అలాగే రెండు వేలలోను ఆయన అడవి శాఖ మినిస్టర్గా చేస్తుంటే ఫారెస్ట్ ఆఫీస్కి అది వస్తూ ఉండేవారు. ఊరు అప్పటికి ఒక పాతికి యాభై వేలు గుడిసెల్లో కట్టుకుని ఉండేవాళ్ళమి. ఆ రోజు ఇది గుడిసెల్లో కాదు, ఒక మాల్ సిటీ తయారు చేద్దామని చెప్పి ఇది చేస్తానని చెప్పి ఐదు వందల ఇల్లు ఒకేసారి పన్నెండు వందల మందిలో ఐదు వందల మందికి శాంక్షన్ చేశారు. ఆ రోజు హౌసింగ్ లోన్స్ కూడా ఇరవై నాలుగు వేలు ఎంతో ఉండేది. సుమారు రేట్లు అయ్యేప్పుడు తక్కువ కనుక మాకు పేదలకి ఇల్లు కట్టుకొని అలాగా జీవించోళ్ళమి. మినిమమ్ ఇరవై రెండు ఇరవై మూడులో కలబోతుకి ఒక ఊరంటూ ఒక రెండు వందల ఇల్లు ఇలా తయారయ్యాయి. అయిన తర్వాత మేము అందరం ఇలాగే కూర్చొని సాయంత్రం పూట మనకి ఇంత ఊరు ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు, ఒక పేరంటూ పెట్టుకుంటే వీధికి బాగుంటుందని చెప్పి మా పెద్దలందరం ఇలాగే వీళ్ళందరం కూర్చొని ఇలాగ అయ్యన్న కాలనీ అని పేరు పెడితే బాగుంటుందని చెప్పి మేము ఆయన అభిమానంతో పేరు పెట్టుకున్నాం.
పేరు పెట్టుకున్నారు?
పేరు పెట్టు
ఇప్పుడు స్థలం ఇప్పించారు, రెండేసి సెంట్లు, పన్నెండు వందల మందికి స్థలం శాంక్షన్ అయింది, ఐదు వందల మందికి ఇల్లు శాంక్షన్ అయింది, అంతా బాగుంది. మరి రోడ్లు, లైట్లు, వాటర్ ఈ పరిస్థితి ఏంటి?
అదే టైంలో ఒకసారి మినిస్టర్ గారు ఇలాగా ఫారెస్ట్ ఆఫీస్ దగ్గరికి వస్తుంటే, సార్ మనకి అన్నీ చేస్తారు సార్, మాకు బోర్లు అయితే మూడే ఉన్నాయి, ఊరు చూస్తే చాలా ఎక్కువ ఇచ్చారు, మాకు వాటర్కి ఇబ్బంది అయిపోతుంది అంటే సరే రా ఏముందని చెప్పి అక్కడ పక్కనే డిఈ గారు వాళ్ళు ఉంటే వాటర్ ట్యాంకు వెంటనే శాంక్షన్ చేసి వెంటనే చెప్పగానే మూడో రోజుని అరే మీరు రండి అని చెప్పి తీసుకెళ్ళి ఆయన అప్పచెప్పి వాటర్ ట్యాంక్ రెండు వేల నాలుగులో తయారు చేసి మినిమము మేము ఉన్న మూడు వందల యాభై ఇళ్ళకి నీరు ఇచ్చారు.
వెంటనే చెప్పగానే
ఒక ఆరు నెలల్లో నీరు వాటర్ వచ్చింది. అలాగే వాటర్ వచ్చిన తర్వాత చీకట్లో ఉండి పాముల భయం, పాముకు పాముకు గురయ్యి ఇద్దరు పిల్లలు చనిపోయారు. చనిపోతే వెంటనే ఇంటికి మెసేజ్ పంపితే ఆయన స్పందించి అరే ఏమైంది ఏం జరిగిందంటే ఇలాగ పాము కుట్టి ఇలాగ చీకట్లోనంటే కరెంట్ ఏడీ గారిని కూడా కబురు వెనకాల ఇప్పుడు కూడా ఆయన అడవి శాఖ మినిస్టర్గా ఇచ్చేసారు కనుక మాకు అందుబాటులో ఇక్కడ ఆఫీస్కి వచ్చారు. మేము పది మంది కూడా వెళ్ళబోతుకి ఇంటికి వెళ్ళబోయినా ఒకేసారి ఎవరే స్తంభాలకి ఎన్ని పడితే ఇష్టం ఇష్టం అని చెప్పి రెండు వందల స్తంభాలు వేసి మినిమం సీట్ లైట్ అప్పుడు ఒక యాభై లైట్లు సూప్ లైట్లు వేస్తారు. ఆ రోజు మన రెండు వందల స్తంభాలకి వేసారు మనం, కానీ యాభై సీట్ లైట్లు వేసారు. వేసిన తర్వాత అలాగా కొన్నాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల నాలుగులో ఆయన గెలిచారు. కానీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వచ్చారు. వచ్చిన రెండు దఫాలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన ఓడిపోయారు. రెండు వేల ఆరులో కలిస్తే రెండు వేల తొమ్మిదిలో మేము వీధిలో అందరం కలిపి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాక బాబు మాకు ఇలా గుడి కావాలంటే ఒరే సైట్ ఉంది కదా గుడికి ఎందుకని చెప్పి ఓ రోజు సిద్ధాంతిని పంపించి ఒక వినాయకుడి గుడికి, ఒక రామాలయానికి ఇలా టెంపుల్ కానీ సైట్ చూపించి వెంటనే తలుపులమ్మ గుడి కూడా మాకు సహకారం చేసి మాకు వీధికి ఉండాలని చెప్పి చేశారు.
అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఎలా అయితే అన్నీ రెడీ అయిన తర్వాత వెళ్తారో వీళ్ళకి అలాగే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆ స్థలం ఇచ్చిన స్థలం నలభై ఎనిమిది ఎకరాలు ఏదైతే ఉందో అందులో రెండు సెంట్ల భూమి, వీధి లైట్లు, నీళ్లు, రోడ్లు, గుడి అన్నీ కూడా అడగగానే చెప్పగానే శాంక్షన్ చేయించారు. అందుకోసం అయ్యన్న కాలనీ.
వాళ్ళే.
Thank you అండి.